గుంటూరు జిల్లా prathipadu నియోజకవర్గం గుంటూరు జేకేసీ కాలేజీ రోడ్డు విజయపురి కాలనీలో గల prathipadu నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం నందు శనివారం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని ఖండిస్తూ నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ చేసి నిర్వహించారు. అనంతరం prathipadu నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజానాయకుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి అమానుష్యం. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు పాల్పడటం అత్యంత హేయం. ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీకి అపూర్వ ప్రజాదరణ వస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వెంట లక్షలాది మంది ప్రజలు కదులుతూ ఉన్నారు. మరొకసారి సీఎం ను చేసుకునేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి జరగటం అత్యంత దురదృష్టకరమని అన్నారు.
ఖండించాలి జగన్ గారిపై జరిగిన దాడిని, ఖండించాలి దాడిని,
ఖండించాలి, ఖండించాలి.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu.
Down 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 down.
Jagan గారిపై జరిగిన దాడిని ఖండించాలి, ఖండించాలి జగన్ గారిపై జరిగిన దాడిని.
వెంటనే ఖండించాలి.
Down down Chandrababu, down down Chandrababu.
Down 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 down.
ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి.
బాబు చంద్రబాబు అరాచకాలు down down Chandrababu, down down T D P, down down T D P, down down T D P.
నశించాలి, నశించాలి. Down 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 down.
జగన్పై దాడిని, జగన్పై దాడిని, జగన్పై దాడిని, డౌన్ డౌన్ టీడీపీ.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
జగన్ గారిపై దాడిని ఖండించాలి, జగన్ గారిపై దాడిని.
ఖండించాలి, ఖండించాలి.
Down Babu, down down Chandrababu, ఖండించాలి.
Down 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 down. నిన్న మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని అత్యంత హేయంగా దీన్ని ప్రకటిస్తున్నాం. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు జరగడం అనేది చాలా మంచి పరిణామం కాదు. ఎవరైనా రాజకీయాల్లో ఎవరైనా సరే ఎవరికైనా సరే పెరుగుతూనే ఉంటుంది, వాళ్ళకి తగ్గుతూ ఉండ ఉంటా ఉంటుంది. అలాగే ఈరోజు మాకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జనాదరణ అనేది ఎంతో విపరీతంగా పెరిగింది. ఆయన బస్సు యాత్ర చేస్తున్న క్రమంలో అటువైపు నుంచి పల్నా నుంచి అటు నుంచి మొత్తం అంతా వస్తున్న కొద్దీ ఎంత రోజు రోజుకి ఆయన పైన ఆదరణ పెరుగుతుంది, జనాదరణ పెరుగుతూ ఉంది. అలాగే ఆయన యొక్క ఆదరణ చూసి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం, టీడీపీ వాళ్ళు కూడాను, టీడీపీ ఉన్నటువంటి కార్య వాళ్ళు కార్యకర్తలు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు, లేదనుకుంటే ఇక ఏదన్నా డబ్బు కోసం తీసుకొని వచ్చినటువంటి గూండాలైనా అవ్వచ్చు, వీళ్ళందరూ కూడాను నిన్న జరిగినటువంటి ఆయన పేరు చేసినటువంటి దాడి చాలా దారుణాతి దారుణంగా మేము పరిగణిస్తున్నాము. అది నేను దాడి అనటానికి లేదు, ఆయనపై చేసినటువంటి హత్య కుట్ర కుట్రగానే భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన తగిలింది.